శ్రీ కుసుమహరనాథ మహాప్రభునికి జై. గురుదేవులు సత్యాలన్నయ్య గారికి నమస్కారములతో పాగల హర్నాథ్ పత్రావళి 1వ భాగం 11వ లేఖ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ లేఖని నరసింహబాబు లాయర్ గారు బంకూరాలో ఉంటారు. ఈయన హర్నాథులకి రాస్తున్నారు. గౌరవం కోరుకుంటూ ప్రేమ కోసమై ఏం జీవిస్తే నేను ఆనందంగా జీవించగలను, నా జీవితాన్ని ఎట్లాగా మార్చుకుంటే నేను సంతోషంగా ఉండగలను అంటూ మన తండ్రికి రాస్తున్నారు. నా జీవితాన్ని సఫలం చేసుకోవాలి, నేను దురదృష్టవంతుణ్ణి, పూర్తిగా పామరుణ్ణి, విద్య లేని వాణ్ణి, నాకు చాలా దురదృష్టవంతుణ్ణి, పాము మంత్రాలు నాకు ఏమీ రావు, పాములను నేర్పుగా ఆడిస్తూ జనాలను ముగ్ధులను చేస్తున్నారు మీరు, మీరు పరమ రసికులు, మరి ఎట్లా చేస్తున్నారు దాన్ని, నాకు అవి నేర్పండి అని చెప్తున్నారు. అంతేకాదు, కామరూపిణి, కాళి, కరాళ, భయంకరంగా, కరాళంగా, భయంకరంగా, ఘోర పిశాచి రూపంగా ఉన్న వ్యక్తులతోటి నేను జీవించాల్సి వస్తుంది. నాకు జీవితం అంటేనే నాకు చాలా భయం వేస్తోంది, నేను నిర్భయంగా జీవించలేకపోతున్నాను వీళ్ళ ఘోర రూపం చూస్తూ అని చెప్పేసి ఆయన బాధపడుతున్నారు. దానికి మన తండ్రి హరనాథులు చెప్తున్నారు ఇక్కడ, ఇదంతా ఏమీ కష్టమైన విషయమేం కాదు. అఆలు రాకపోయినా, విద్య లేకుండా అఆలు రాకపోయినా కూడా గణిత శాస్త్రంలోని శంకావ పరిచ్ఛేదనం అంటే ఇంటర్మీడియట్లో కానిక్ సెక్షన్ అని ఉంటుంది గణితంలో, అది నేర్చుకోవచ్చు, ఇది పెద్ద కష్టమైన విషయం కాదు అని యుగమూర్తులైన మన కుసుమహరనాథ ప్రభువు తాను ఆచరించి మనందరికీ తెలియపరుస్తున్నారు. పాము బాహ్యంగా చూస్తే కూరలతో విషం చిమ్ముతుంది అని అనుకుంటాము, కానీ దాని తలలో మణి ఉంటుంది. పాముని మరణించాక దాని తలపైన కట్ చేస్తే చిన్న చింతగింజ లాంటి పదార్థం వస్తుంది. అయితే ఆ పదార్థాన్ని మనం ఎక్కడన్నా మనకి ఎవరికన్నా పాము కుట్టిన చోట అది పెడితే మన శరీరంలో ఎక్కిన విషమంతా అది పీల్చేసుకుని ఉంటుంది. దాన్ని నీళ్ళల్లో వేయంగానే మన శరీరంలో పీల్చుకున్న విషాన్ని అది నీళ్ళల్లోకి వదిలేస్తుంది అన్నమాట. పాముని చూసి మనం భయపడతాము. పాము తలలో మణి ఉంటుంది, దాని ద్వారా మాత్రమే విషం తొలగుతుంది. ఇప్పుడు నీకు వచ్చిన కష్టానికి కూడా కారణం ఏంటంటే, ఏ స్తనములైతే క్షీరాన్ని స్రవింపజేసి పెంచి పోషించి పుష్టినిస్తాయో ఆ స్తనాలే నన్ను ఆకర్షించి మృత్యుముఖంలో పడేస్తున్నాయి. వారిది ఎంతటి శక్తియో కదా, త్రాహి త్రాహి అని చెప్పేసి నరసింహబాబు రక్షించండి రక్షించండి అని వేడుకుంటుంటే, అలాగా మీరు ఆ పాము తలలో ఎట్లాగా మణి ఉన్నదో స్త్రీల మనసులో కూడా అట్లాంటి మన అందరం కూడా సంసారంలో ఉన్న అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. అట్లానే బాహ్యంగా చూస్తే మన దుష్ప్రవర్తన ఏదన్నా ఉంటే స్త్రీలని కామరూపంతో చూస్తున్నావు గనక వాళ్ళు నీ మీద గట్టిగా మాట్లాడుతూ ఉండొచ్చు. అయితే అందుమూలన కామరూపంతో కాకుండా స్త్రీ దేవతామూర్తిగా భావించి వాళ్ళతో ఆ విధంగానే మెలగండి. అప్పుడు వాళ్ళు స్త్రీ దేవతామూర్తులైతే పురుషులు కూడా దైవస్వరూపమే కదండి. కనుక ముందు స్త్రీ ఎంత శ్రమ పడితే ఏ పురుష జాతి కూడా చెయ్యని శ్రమని స్త్రీలు పిల్లలకి జన్మనిచ్చి వాళ్ళు పోషించి పెద్ద చేస్తున్నారు. మరి పిల్లల్లో ఏదన్నా తప్పు చేస్తే ఎట్లా కేకలేస్తారు, అట్లానే భర్తని కూడా అట్లా ఏదన్నా తప్పు చేస్తే అట్లా గట్టిగా మాట్లాడతారు. వాళ్ళు ఆట బొమ్మలు కాదు. నీ నిత్య జీవితంలో నీ సహచరులు నిన్ను నిర్వాణ మార్గంలో ఆటంకాలు తొలగించి శాశ్వతమైన జీవితం కొరకై మార్గాన్ని సుగమం చేస్తారు వాళ్ళు. కానీ వాళ్ళని ఆటబొమ్మగా భావిస్తే మాత్రం నరకానికి చూపిస్తారు. గనక నువ్వు దేవతామూర్తిగా భావిస్తే నువ్వు దైవస్వరూపం అవుతావు. వాళ్ళని కామరూపిణితో చూస్తే నిన్ను నరకానికి తీసుకెళ్తారు, సిద్ధపరిచి ఉంచుతారు. అంటే వాళ్ళు మాట పడరు, వాళ్ళు అంత శ్రమ పడతారు మీ సంసారం కోసం. ఎవరో అమ్మ కంటే మీ ఇంటికి వచ్చి మీ సంసారం కోసం మీ భార్య బిడ్డలు మీ తల్లిదండ్రుల్ని అందరినీ చూస్తున్నారు, ఎంతో ప్రేమతో చూస్తున్నారు. అట్లాంటి వాళ్ళని నిజంగా చెప్పాలంటే వాళ్ళ శ్రీచరణాలకి కోటి కోటి ప్రణామాలు చెయ్యాలి. అంతేకాదు, అప్పుడు అట్లా చేయగలిగితే ఆనందమయమగు ఆ మూర్తి సుఖకరం కూడా శుభకరంగా కూడా ఉంటుంది. గనక ప్రతి ఒక్క ఇల్లు దేవాలయం కావాలంటే భార్యని ఆదరించాలి, గౌరవించాలి, ప్రేమించాలి. గౌరవించాలంటే మనం గౌరవిస్తాం అనుకో దూరంగానే ఉంటారు. బయట వాళ్ళని చుట్టుపక్కల వాళ్ళని గౌరవిస్తాం, కానీ అది కాదు. ఇంట్లో వాళ్ళని ప్రేమించాలి, ఆదరించాలి, వాళ్ళకి ఏమేం కావాలో చూసుకోవాలి. వాళ్ళని మీరు అంటే మన్ని మీరు అంటారు. వాళ్ళని చిన్న చూపుగా చూస్తే, ఇన్సల్ట్ చేస్తే వాళ్ళు కూడా ఇన్సల్ట్ చేస్తారు. గనక నువ్వు ముందు వాళ్ళకి దూరంగా నిలబడి నమస్కరించి పెడుతూ అదొక్కటే ఉపాయం. అప్పుడు వాళ్ళ ఆంతర్యాన్ని నువ్వు గ్రహించగలుగుతావు. పాము శిరస్సున మణి ఎట్లా ఉందో వాళ్ళని ప్రేమని నువ్వు పొందగలుగుతావు. ఇది కష్టమైన విషయం కాదు. ఇలా జీవిస్తే గనక నువ్వు ఆనందంగా ఉంటావు. ఇద్దరు ఒకరికొకరు అభిమానాన్ని, ప్రేమని, ఆదరణని ఇచ్చిపుచ్చుకుంటే ఆ స్త్రీలు దేవతామూర్తులు అయి సగర్వంగా, ఉయ్యారంగా చక్కగా తలలోపుకుంటూ ఆనందంగా ఉంటారు. అట్లాంటి యుగళంగా మీరు తయారు కావాలి గనక ఈ విధంగా మనకి శిక్షణ ఇస్తున్నారు మన తండ్రి హర్నాథ మహాప్రభువు. అప్పుడు మనం హర్నాథుని బిడ్డలుగా ఉండాలి అంటే ఒక్క ఈ జగత్తులో ఉన్న స్త్రీలందరినీ కూడా గౌరవించాలి. లేకపోతే స్త్రీ నాటబొమ్మగా భావిస్తే మనం నిరంతరం ప్రేమ కోసం ఏడుస్తూ ఉండాలి. ఈ జగత్తులో స్త్రీ అందరూ కూడా మహాశక్తి నుంచి ఉద్భవించిన వారే. అంటే యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అట్లా అని అంటాం కదా, అమ్మని ప్రార్థిస్తాం కదా. అందుకని సర్వమూర్తులలో ఆ అమ్మని చూడగలగాలి. ఆట వస్తువు కాదు, మన నెచ్చెలి అని చెప్పేసి ఎంతో చక్కగా ఈ లేఖని వివరిస్తూ పురాణ కాలంలో శివపురాణంలో ఉన్నది. వ్యాసుడు కూడా అష్టాదశ పురాణాలు రాశాడు. అష్టాదశ పురాణాలు రాసినా కూడా ఒకసారి వ్యాసుడు కాశీలో నివసిస్తూ ఉండేవాడు అప్పటి రోజుల్లో. పురాణ కాలంలో కూడా కాశీ ఉన్నది అనడానికి నిదర్శనంగా బాబా ఈ వాక్యం చెప్తున్నారు. శివపార్వతులు ఇద్దరు కూడా వ్యాసుడి యొక్క భక్తిని పరీక్షించదలిచి శివుడి అంటాడనమాట, ఒక 3 రోజులు పార్వతి వ్యాసుడికి ఆహారం దొరకకుండా చెయ్యి అంటాడు. ఆయన తిరుపమెత్తుకొని జీవించి ఆయన పురాణాలు రాస్తూ ఉంటాడు ఒక సన్యాసిగా. అప్పుడు ఆయనకి 3 రోజులు ఆహారం దొరకపోయేసరికి పార్వతీదేవిని అంటే కాశీ విశాలాక్షిని ఆయన శపిస్తాడనమాట. శపించి కాశీ సర్వనాశనం అయిపోగాక అని శపిస్తుంటే అప్పుడు శివుడు కోపం వచ్చి తన భార్యని శపిస్తుంటే భర్త ఊరుకోకుండా నువ్వు అసలు ముందు కాశీ నుంచి వెళ్ళిపో, you get out first అని చెప్పేసి శివుడు బహిష్కరిస్తాడు. అప్పుడు వ్యాసుడు గంగ ఆవలి ఒడ్డుకి వెళ్ళిపోయి అక్కడ ఇంకా కొత్త కాశీ నిర్మించుకోవాలని చెప్పి దాని చుట్టూ నాలుగు వైపుల గంగానది ప్రవహించాలని కోరుకుని గంగ కోసం తీవ్రమైన తపస్సు చేస్తాడు. తపస్సు చేసి గంగాదేవిని ప్రత్యక్షం చేసుకుంటాడు. ఏమి కావాలి వ్యాస అని చెప్పేసి ఆమెను అడిగితే, నేను శివుడు నన్ను బహిష్కరించాడు, వేరే కాశీని నేను ఏర్పాటు చేసుకుంటున్నాను, అందుకని నీవు ఈ గంగ అవతల ఒడ్డునున్న ఆ ప్రాంతం నాలుగు వైపులా కూడా నువ్వు ప్రవహించాలి తల్లి అని చెప్పేసి అనేసరికి అప్పుడు గంగాదేవి చెప్తుంది, నాకు పార్వతికి అభేదమే లేదు. నువ్వు పొరపడుతున్నావు, నువ్వు భ్రమలో ఉన్నావు గనక నీ భ్రమని వీడు. నాకు పార్వతి ఏ రకమైన తేడా లేదు గనక నువ్వు ఇట్లా అడగద్దు ఏంటి చేయడానికి. అసలు అంతేకాదు, నాకు పార్వతికే కాదు తేడా ఉన్నది, ఈ విశ్వంలో ఈ పృథ్వీ మీదే ఉన్న నానా యోనులందు ఏ స్త్రీమూర్తులైతే, అంటే కుక్క, పిల్లి, స్త్రీ ఏదైనా కానీ స్త్రీమూర్తులు ఎవరైతే కూడా ఉంటాయో అవన్నీ అందరూ కూడా వాళ్ళందరికీ కూడా నాకు కూడా ఏమీ తేడా లేదు. ఈ విషయం శాస్త్రాల్లో చెప్పారు. ఇది స్త్రీ యొక్క రహస్యం. స్త్రీల తత్వాన్ని గ్రహించు. ఇది మామూలు సామాన్యులకి తత్వాన్ని ఆంతర్యాన్ని గ్రహించలేరు, కానీ వాళ్ళకి దూరంగా నిలబడి నమస్కారం చెయ్యి. ఆ స్త్రీలు ఎవరైతే స్తన్యం ఇచ్చి పెంచి పోషించారో ఆ స్తన్యాన్ని ఇచ్చి పోషించిన వాళ్ళకి ఎంత శ్రమపడి ఉంటారు వాళ్ళు. కనుక వాళ్ళకి కృతజ్ఞతాపూర్వకంగా వాళ్ళ శ్రీచరణాలకి నమస్కరించాలి. ఎట్లా కోటి కోటి ప్రణామాలు అర్పించాలి అంతే, ఎందుకంటే ఏం లేదు. అప్పుడు ఆనందంగా ఒకళ్ళని ఒకళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని గౌరవించుకుంటే ఆనందంగా ఉంటారు మీరిద్దరూ. మనం కూడా స్త్రీని దేవతామూర్తిగా భర్త భావిస్తే భర్త కూడా దైవస్వరూపమే కదండి. అప్పుడు మనకి యుగళ రూపంగా తయారవుతారు. అట్లాంటి యుగళ రూపానికే ఎవరైనా వృద్ధ దంపతులు ఉంటే అబ్బా పార్వతీ పరమేశ్వర్లా ఉంటారండి అని చెప్పేసి నమస్కరిస్తారు చూడండి, అది అన్నమాట. అంటే ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకుంటాం మూలాన, ఒకళ్ళనొకళ్ళు ఆదరించుకోవడం మూలాన మాత్రమే ఈ విశ్వంలో ఇలాంటి ప్రేమని నేర్పేందుకు మాత్రమే ఈ పృథ్వీ మీదకి మనం పుట్టాము. ఇది నేర్చుకోవాలంటే భగవన్నామాన్ని నిరంతరం చేస్తూ భగవంతుడి సాంగత్యంతో ఉండాలి అని చెప్తున్నారు మన తండ్రి హరనాథులు. అప్పుడు ఎప్పుడైతే మనం గౌరవిస్తామో మన ఇంట్లో వాళ్ళని మనం గౌరవించడం మూలాన, మనం ప్రేమించి ఆదరించడం మూలాన బయట వాళ్ళు కూడా ప్రేమించి ఆదరిస్తారు. మనలోని మనమే గొడవలు పెట్టుకుంటే అప్పుడేమవుతుంది? నరక తుల్యమవుతుంది మన జీవితము. కనుక అట్లాంటి నరక తుల్యమైన ఘోర నరకాన్ని చేర్చే మార్గాన్ని స్త్రీలు మాత్రమే సిద్ధపరిచి ఉంచుతారు. నువ్వు స్వర్గానికి వెళ్ళాలంటే, అంటే శాశ్వతమైన జీవితం కావాలన్నా కూడా, నరక మార్గాన్ని సుగమం చేయాలన్నా కూడా స్త్రీలకి ఒక్క శక్తి మాత్రమే పనికొస్తుంది. కనుక స్త్రీలను ఎప్పుడు చులకన చెయ్యొద్దు అనుకుంటూ మన తండ్రి నరసింహబాబుని ఆదర్శంగా చేసుకుని మనకి ఎరుకపరుస్తున్నారు ఎట్లా జీవించాలి. హరనాథుడు చెప్పినట్టుగా స్త్రీలను గౌరవించండి. స్త్రీలు కూడా వాళ్ళ వాళ్ళ గౌరవాన్ని వాళ్ళు పెంపొందించుకునే విధంగా జీవించాలండి. దేవత అంటే తాను ఆనందిస్తూ తోటి వాళ్ళ శ్రేయస్సు కోరుకునేదే దేవత. అట్లానే భర్త కూడా తన భార్యని గౌరవిస్తూ అందరి ఆనందం కోసం ఎట్లా జీవించాలో అని మనకి శివపురాణంలోని వ్యాసుడు కాశీ బహిష్కరణ కథ ద్వారా మనకి ఎరుగపరిచారు. కనుక ఈ జగత్తులోని స్త్రీలందరూ కూడా ఆ దేవతామూర్తులే, రూపాలు వేరంతే. కనుక దాన్ని ఆనందంగా చేసుకుని జీవిద్దామండి. ప్రభు హరనాథుడు చెప్పినట్టు ఆయన బిడ్డలుగా మనం కూడా ప్రభువు చెప్పింది విని ఆచరించి ఆనందిద్దాం. కుసుమహర కుసుమహర.